హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు మనకి ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది మన రాజమండ్రి రాజానగరం దగ్గర మెగా మేళ అన్నమాట. ఈరోజు అయితే మనకి వందకు పైగా బళ్ళు అనేది ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. అయితే మనకి ప్రతి బండి కూడా ప్రతి దా దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడ మనకి విజిటర్స్ ఉంటారు. తర్వాత మనకి శ్రీరామ ఫైనాన్స్ ఏజెంట్లు కూడా ఉంటారు. అదేవిధంగా మనకి ప్రతిదీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. వెహికల్ ఏంటి, కండిషన్ ఏంటి, దానికి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు ఇక మన శ్రీరామ ఏజెంట్లు అందుబాటులో ఉంటారు. అక్కడ మనకి కస్టమర్ సెంటర్ కూడా ఉంటుంది, గమనించగలరు. అయితే ఎవరైనా సరే దీంట్లో పార్టిసిపేట్ చేయాలంటే డౌన్ పేమెంట్ పే చేయాలి. తర్వాత రెండు ప్రూఫ్లు అనేది కూడా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మనకి ఫైనాన్స్ కానీ క్యాష్ కానీ అక్కడ రెండు కూడా అందుబాటులో ఉంటుంది. క్యాష్ అయితే క్యాష్, ఫైనాన్స్ అయితే ఫైనాన్స్. మన శ్రీరామ ఫైనాన్స్ వాళ్ళు అందుబాటులో ఉంటారు. అక్కడ ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, అలాగే వివరించడం జరుగుతుంది. బండి గురించి మీకు ఏవైనా సరే డౌట్లు ఉన్నా కూడా మీరు అడగచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే విజిటర్స్కి మాత్రం ఈరోజు ప్రవేశం ఉండదు, ఎందుకంటే ఆక్షన్ పెట్టిన రోజు చూడడానికి అనేది పంపరు అనమాట. ఇది గమనించగలరు. చాలామంది వెళ్ళి అక్కడికి వెనక్కి వచ్చేస్తున్నారంట, గమనించగలరు అనమాట. అదేవిధంగా చూడండి, ఆక్షన్లో ఏ బళ్ళు అయితే మనకి పెట్టడం జరుగుతుందో ఆ బళ్ళు మనకి ఇలాగా లిస్ట్ అనేది పెట్టడం జరిగింది. ప్రతిదీ కూడా ఇక్కడ లిస్ట్ అనేది ఉంటుంది. అది కూడా మనకి ముందుగానే చెప్తారన్నమాట. అది కూడా ఏ బండి ఏటి ఎలా ఉందో కండిషన్ పరంగా కానీ ఇంజిన్ పరంగా కానీ ఎలా అయితే మనకి ఉన్నదో లేదో అలా కంపల్సరీ చెప్తారు, ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ట్రైల్ వేసి చూసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. చూడండి, వెహికల్ అయితే మనకి వందకు పైగా వెహికల్ అనేది ఈరోజు ఆక్షన్ పెట్టడం జరుగుతుంది. అంటే ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈరోజు అనగా ఈరోజు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు విజిట్ అవ్వచ్చు. Okay, see you tomorrow, bye friends.